నానాటికి మనుషులకు మనుషులకు మధ్య పెరుగుతున్న దూరమే కాదు, మనిషికి మట్టికి దూరం పెరుగుతుంది. ఇండిపెండెంట్ ఇళ్లలో సాగిన జీవితాలు కనీసం ఇప్పుడు ఐదు నుంచి నలభై ఐదు అంతస్తుల ఎత్తుకు చేరుకున్నాయి. భవిష్యత్తులో అవి వంద అంతస్తుకు చేరుకున్నా ఆశ్చర్యపోవనవసరం లేదు. ముప్పై అంతస్తులు దాటిన హై రైజ్ బిల్డింగ్లో ఉండేవారికి కింద నేల మీద ఉన్న వారితో పోలిస్తే అనేక అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందట. చీటికి మాటికి కిందకి దిగాలంటే లిఫ్టుల కోసం చాలాసేపు ఎదురు చూడలేక పైనే గాలిలో ఉండిపోవడం, పై పైకి వెళ్లే కొద్దీ ఆక్సిజన్ స్థాయి తగ్గిపోవడం, నేల విడిచి కాళ్ళు ఆకాశంలో సాము చేయడం లాంటి అనేక అనేక కారణాలతో జనానికి శ్వాసకోశ సమస్యలు, తల తిరగడం, అజీర్తి లాంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయట. మరి హైరైజ్ బిల్డింగ్లను కోట్లకు కోట్లు పెట్టి కొనుగోలు చేసిన వారి పరిస్థితి ఏంటన్నది అగమ్యగోచరంగా మారింది. భూమికి ఆనుకుని ఉండే జీవితం ఇన్నాళ్ళు ఆరోగ్యకరంగా సాగింది. స్థలభావం వల్ల ఇప్పుడు ఆకాశాన్నంటే అంతస్తుల్లో ఉండక తప్పని పరిస్థితి మొదలైంది. సహజ సిద్ధంగా భూమి ఆకర్షణ శక్తి ద్వారా శరీరానికి లభించే శక్తిని కూడా మనిషి కోల్పోయాడు. అంతెందుకు, మన చరిత్ర ఏంటో మనం ఎక్కడి నుంచి వచ్చామో ఒకసారి తెలుసుకుంటే ఆ రహస్యం అర్థం చేసుకోవచ్చు. బహుశా మీరు, మీ నాన్నగారు, మీ తాతగారు, ఆపై చాలా తక్కువ మందికి ముత్తాత గురించి తెలిసి ఉంటుంది. కానీ మనిషి జీవితం అక్కడితో మొదలవలేదు, మీతో ఆగిపోనూ లేదు. భూమిపై మనిషి జన్మించి నలభై లక్షల సంవత్సరాలు పూర్తయిందని పరిశోధనలు చెబుతున్నాయి. ఉదాహరణకు వందేళ్లకు మూడు తరాలు అనుకుంటే మీకు ఒక కోటి ఇరవై లక్షల మంది పూర్వీకులు లేదా వంశస్థులు ఉండి తీరాలి. ఎందుకంటే మీరు జీవించే ఉన్నారు కాబట్టి అంతటి ఘన చరిత్ర మీకు ఉందన్నట్లే. అంత గొప్ప చరిత్ర మీది. ఎక్కడైనా పూజలు జరుగుతున్నప్పుడు పూజారి మీ నాన్న, తాత, ముత్తాత వరకు మాత్రమే పేర్లు అడుగుతారు. కానీ ఆ ముత్తాతకో నాన్న, ముత్తాతకు తాత, ముత్తాతకో ముత్తాత కూడా తప్పక ఉండేవారన్నది నిజం. అంటే మన చరిత్ర అంత మామూలుది కాదని అంగీకరించాలి. నిజానికి మనిషి గత ఐదు వేల సంవత్సరాల క్రితం దాకా అడవుల్లోనే జీవించాడు. అంటే మన పూర్వీకుల్లో ఒక కోటి పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల మంది అడవిలోనే జీవించారు. చివరి పదిహేను వేల తరాల వారు మాత్రమే గ్రామాల్లో గుడిసెలు వేసుకుని బతికారు. అడవుల్లో నివాసం అంటే ప్రకృతితో సహవాసం అన్నమాట. అంటే చెట్లు, చేమలు, జంతువులతో పాటు జీవించడం. అయితే మనిషి ఎప్పుడైతే గ్రామాల్లో జీవించడం మొదలు పెట్టాడో చెట్టు, పుట్ట, పురుగు, పక్షులు, జంతువులకు దూరం అయ్యాడు. ఈ నేపథ్యంలో మరోసారి ప్రస్తుత స్థితికి వద్దాం. మీరు మీ నాన్న కోటి ఇరవై లక్షల తరాల చివరి ఒకటి లేదా రెండవ తరాలుగానే చెబుతున్నారు పరిశోధకులు. మరి మనలాగే మన భూమిపై పుట్టిన వారికి ఉన్న ఆరోగ్యం మనకెందుకు లేదు? దానికో సిద్ధాంతం రూపొందించారు అధ్యయనం చేసిన పరిశోధకులు. నాడు జంతువులు చెట్లు మధ్య అడవుల్లో బతుకుతున్నప్పుడు వేలాది సూక్ష్మజీవులు మనిషి శరీరాన్ని తాకేవి. ఆ జీవుల్లో మనిషి దేహానికి మంచి చేసేవి, చెడు చేసేవి కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఆధునిక విజ్ఞానం ఆధారంగా, పరికరాల కారణంగా అవేంటో తెలుసుకుంటున్నాం. ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ అందుబాటులోకి వచ్చిన తర్వాత బ్యాక్టీరియా, వైరస్ల గురించి తెలుసుకుంటున్నాం. మరి మొదటి ఒక కోటి పంతొమ్మిది లక్ష తొంభై తొమ్మిది వేల తొంభై ఎనిమిది తరాల సంగతి ఏంటి? ఆనాటి కాలంలో ఇవి మంచి బ్యాక్టీరియా, దేహానికి కీడు చేసేవని ఎవరు నేర్పించారు?
నిజానికి ఈ విషయం ఎవరూ చెప్పనక్కర్లేదు. మానవాళిని సృష్టించిన ప్రకృతి ఆ ఏర్పాటు చేసింది. ప్రతి మనిషి దేహంలో రక్షణ వ్యవస్థ లేదా ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అయ్యేలా చేసింది. కాలగమనంలో మ్యూటేషన్, డైరెక్షనల్ న్యాచురల్ సెలెక్షన్ అనే విధానాలు, పరస్పర చర్యల ద్వారా బలమైన ఇమ్యూనిటీ వ్యవస్థ ఏర్పడింది. బలమైన ఇమ్యూనిటీ ఉంటే బతుకుతారు, లేదంటే చచ్చిపోతారు. మనమంతా అలా బతికి బట్ట కట్టిన వాళ్ళమే. మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే అది ప్రకృతి ప్రసాదించిన వరంగానే అనుకోవాలి. మనలోని ఇమ్యూనిటీ సిస్టమ్ చుట్టుపక్కల సూక్ష్మజీవులతో కలిసి జీవించేలా ఏర్పడింది. సూక్ష్మజీవుల్లో మనకు మంచి చేసేవిగా కూడా ఉంటాయి. మన దేహంలో ముప్పై ట్రిలియన్ల కణాలు ఉంటాయని, శరీరంలో అందుకు పది రెట్లు అదనంగా అంటే మూడు వందల ట్రిలియన్ల బ్యాక్టీరియాలు ఉన్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. అవి మన దేహం ఆరోగ్యంగా ఉండేందుకు అవసరం. అవి లేకుండా మనం బతకలేం. ఒక వంతు మనమైతే పది వంతులు ఈ సూక్ష్మజీవులుగానే ఉంటాయి. అలాగని అన్ని సూక్ష్మజీవులు మంచి చేసేవి కావు. మనిషికి నష్టం చేసే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. వాటిని మనలో ఉండే సహజ సిద్ధమైన రక్షణ వ్యవస్థ నిర్మూలిస్తుంది. అయితే ఆ వ్యవస్థ పనిచేయాలంటే దానికి పుట్టినప్పటి నుంచే శిక్షణ జరగాలి. మన శరీరంలోకి వైరస్ వస్తే టీకాలు వేయడం ద్వారా శరీరానికి దాన్ని ఎలా నిర్మూలించాలో నేర్పించినట్టే ఇది కూడా జరుగుతుంది. అసలు తల్లి గర్భం నుంచి జనన ద్వారం నుంచి బయటకు వస్తుంటే తల్లి ప్రసవ వేదన పడుతుంది. ఆ సమయంలో జనన ద్వారం వద్దే హానికారక సూక్ష్మజీవులు బిడ్డపై దాడికి దిగుతాయి. బిడ్డ ఇంకా భూమిపై పడకముందే సూక్ష్మజీవులతో పోరాటం అక్కడే మొదలవుతుంది. ఆ పోరాటం నుంచే శరీరంలో ఇమ్యూనిటీ వ్యవస్థ రూపొందుతుంది. అయితే ఇప్పుడు వైద్య విజ్ఞానం వికసించింది. ఇప్పటి తల్లులకు ప్రసవ వేదన, కాన్పు సమయంలో నొప్పుల గురించి తెలియదు. పైగా వాటిని ఓర్చుకోలేకపోతున్నారు. దాంతో వైద్యులు నేరుగా పొట్టను కోసి బిడ్డను బయటకు తీసేస్తున్నారు. దాన్నే సిజేరియన్ అంటున్నాం. ఇదంతా నిమిషాల్లోనే జరిగిపోతుంది. దీంతో బిడ్డకు సూక్ష్మజీవులతో అసలు పరిచయం ఉండటం లేదు. బిడ్డకు ఇమ్యూనిటీ వ్యవస్థ లేకుండానే జన్మిస్తున్నారు. అంటే వారు ఇమ్యూనిటీ లేని అంగవైకల్యంతో పుట్టినట్టు అనుకోవాలి. పుట్టిన వెంటనే బిడ్డకు తల్లి చనుపాలిస్తుంది. ఆ పాలల్లో మంచి సూక్ష్మజీవులు, చెడు చేసే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. అక్కడే బిడ్డకు మరో ఇమ్యూనిటీ వ్యవస్థ ఏర్పడుతుంది. ఆ సమయంలో తల్లి ఇచ్చే మొర్రిపాలు రెండు దశాబ్దాల దాకా గట్టి శక్తినిచ్చేవిగా ఉంటాయి. కానీ పుట్టగానే డబ్బా పాలు పట్టే ఈ వ్యవస్థలో వారికి సూక్ష్మజీవులు లేని పాలను అందిస్తున్నారు. దాంతో వారిపై రోగాల దాడి మొదలవగానే శిశువులు తేలికగానే ఓడిపోతున్నారు. ఎందుకంటే వారి శరీరానికి చిన్నప్పుడే ఎదుర్కొనేందుకు అవసరమయ్యే శిక్షణ లోపించింది. దేహం పోరాటానికి రెడీగా ఉండదు. ఇదే అసలైన వాస్తవం. మరోసారి మన ముందు తరాలకు వెళితే మనం పుట్టింది మట్టిలో, పెరిగింది మట్టిలో, బతుకంతా మట్టితోనే గడిచిపోయింది. మనం నిజంగా మట్టి మనుషులం. అలా మట్టితో మమేకమైనప్పుడు ప్రతి నిమిషం, ప్రతిరోజు సూక్ష్మజీవులు మన శరీరంలోకి వెళ్ళాయి. దాంతో శరీరం గట్టిపడింది. ఎవరు అవునన్నా కాదన్నా మానవాళి చరిత్రలో ఇదే జరిగింది. మరి ఇప్పుడేం జరుగుతుంది? ఆపరేషన్ థియేటర్లో ఎక్కడా సూక్ష్మజీవి అన్నది లేకుండా రసాయనాలు ఉపయోగించి క్లీన్ చేస్తున్నారు. వైద్య సిబ్బంది మాస్కులు పెట్టుకుని, గ్లౌజులు వేసుకుని, స్టెరిలైజ్ చేయబడిన పరికరాలతో సిజేరియన్ చేసేస్తున్నారు. బిడ్డలను నిమిషాల్లోనే బయటకు తీసి రసాయనాలతో శుభ్రం చేసేస్తున్నారు. ఆపై డబ్బా పాలు, బిడ్డకు సంవత్సరం నిండేదాకా చాలా శుభ్రమైన ఆహార నియమాలు, పరిశుభ్రమైన నీరు తాగిస్తున్నారు. బిడ్డను ససేమేరా బయటకు పంపించడం లేదు. వారికి సూర్యరశ్మి పడనీయడం లేదు. ఫ్రీజ్ నుంచి తీసిన ఆహారం తినిపిస్తున్నారు. స్టెరిలైజ్ చేసిన పాలు తాగిస్తున్నారు. మట్టితో ఆడే ఆటలకు దూరం పెడుతున్నారు. వెనుకటి ఇసుక గూళ్ళు కట్టడాలు నేర్పించడం లేదు. అంతా ఇరవై ఒకటవ సెంచరీలో జీవిస్తున్నారు. ఇదే మోడర్న్ వరల్డ్ గా భావిస్తున్నాం. మన శతాబ్దాల క్రితం చరిత్ర అంతా సూక్ష్మజీవులతోనే గడిచిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం నిత్యం మనం తిరిగే అన్ని ప్రాంతాలు కాంక్రీట్ జంగిల్ గా మారిపోయాయి. దుమ్ము, ధూళి, గడ్డి, బంకమట్టి, తోటలో పుప్పొడి రేణువులు, పాలు, వేరుశనగకాయలు దూరమైపోయాయి. ఇవి కూడా మంచివని మన శరీరానికి తెలియాలి. తెలియాలంటే వాటితో ఇంటరాక్ట్ అవ్వాలి. లేదంటే శరీరం అయోమయంలో పడుతుంది. దేంతో పోరాడాలో, దేన్ని ఆహ్వానించాలో తెలియకుండా పోయి అనారోగ్యం బారిన పడుతుంది. అందువల్ల శరీరంలో జబ్బులు వస్తున్నాయి. Allergy, food allergy, skin allergy లాంటివి వస్తే తప్పెవరిది? మనదే అవుతుంది.